మోడలింగ్ రంగంపై ఆసక్తి ఉన్న యువతి యువకులను ప్రోత్సహించడం ద్వారా అనేక అవకాశాలు మెండుగా ఉన్నాయని వారాహి డెవలపర్స్ అధినేత బాబ్జీ రాయల్ కొనియాడారు. తిరుపతిలోని ఓ ప్రైవేటు హోటల్లో ఫ్యాషన్ జూనియర్స్ లిటిల్ మిస్ అండ్ మిస్టర్ లిటిల్ స్టెప్స్ బిగ్ dream అనే పేరుతో ఫ్యాషన్ కాంపిటీషన్ను నిర్వహించారు. ఈ కాంపిటీషన్ను నగరంలోని చిన్నారులు, వారి తల్లిదండ్రులు పెద్ద సంఖ్యలో హాజరై కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కాంపిటీషన్ న్యాయ నిర్ణేతలు మాట్లాడుతూ మెట్రో నగరానికి పరిమితమైన మోడలింగ్ను తిరుపతి లాంటి నగరానికి పరిచయం చేసేందుకు ఎటువంటి కాంపిటీషన్స్ దోహదపడతాయని, ఆసక్తి గల యువతి యువకులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో న్యాయ నిర్ణేతలు రాధిక, డాక్టర్ నేహ, బాలాజీ, జగన్నాథం, ప్రవీణ్, ఉమాశంకర్, కిరణ్మయి, జగన్, నవీన్, అరుణ్, సిరి తదితరులు పాల్గొన్నారు.
హాయ్ అండి, I'm Radhika, aesthetician and cosmetologist and international beauty educator. So మన తిరుపతిలో for the first time kids pageant అనేది ఫస్ట్ టైం చేస్తున్నాము. సో ఎందుకు అంటే ప్రతి ఒక్కరికి కిడ్కి మోడల్ అవ్వాలని ఉంటుంది, అలాగే హీరోయిన్ అవ్వాలని ఉంటుంది. లేకపోతే ఫర్ ఎగ్జాంపుల్ మనం చూసుకుంటే చిన్నప్పుడు ఎంతోమందికి హీరోయిన్ అవ్వాలని, మోడల్ అవ్వాలని చాలామందికి ఉంటుంది. కానీ అలాంటి వాళ్ళకి ఒక జెన్యున్ ప్లాట్ఫామ్ అనేది మనకు తెలిసినంత దూరంలో మనకు ఉండేది కాదు అప్పట్లో. సో అలాంటి వాళ్ళ కోసమే మనం ఒక జెన్యున్ ప్లాట్ఫామ్ను ఫర్ the first time తిరుపతికి తీసుకొస్తున్నాం. లిటిల్ స్టెప్స్ బిగ్ డ్రీమ్స్ అనేసి అనే కాన్సెప్ట్తో చిన్నపిల్లల్ని ఎంకరేజ్ చేయాలి, వాళ్ళలో ఉన్న కాన్ఫిడెంట్ లెవెల్ని పెంచాలి. సో వాళ్ళు ఇంకేదైనా టాలెంట్ ఉన్నా కూడా షో చేసుకోవడానికి ఒక మంచి అవకాశం ఇది. ఫర్ the first time తిరుపతిలో ఈ ప్రోగ్రామ్ని అయితే కండక్ట్ చేస్తున్నాం. One and only ఫ్యాషన్ జూనియర్స్ లిటిల్ మిస్ and misters.
ఉన్న నైతిక చురుకు అనుకోవాలి. పిల్లలకు ఉండే ట్రస్ట్ అంతా చదువు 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 అనకుండా పిల్లలకు ఒక మంచి దీంట్లో తల్లిదండ్రులంతా ఈ విధంగా ఎంకరేజ్ చేసి మన తిరుపతిలో ఈ విధంగా పిల్లలను చక్కగా రెడీ చేసుకొని వచ్చి వాళ్ళ ఒక విధంగా వాళ్ళకి మెంటల్ స్ట్రెస్ కూడా ఈ ఫ్యాషన్ షో ద్వారా ఉండదు అనుకుంటున్నా. చాలామంది స్పోర్ట్స్లో, చాలామంది ఇట్లా ఎంటర్టైన్మెంట్ ఈ ఫ్యాషన్ షోలో పేరెంట్స్ అంతా కూడా కొద్దిగా పార్టిసిపేట్ చేపిస్తే వాళ్ళ పిల్లలు కొద్దిగా చురుగ్గా తయారవుతారని నేను ఆశిస్తున్నాను.
ఈ ఫ్యాషన్ షో వల్ల పిల్లలకి మంచి ఎంకరేజ్మెంటు, ప్లస్ ఎప్పుడు ఆరోగ్యంగా, ముఖ్యంగా ఆరోగ్యరీత్యా చాలా డెవలప్మెంట్ ఉంటుంది.
అవును, ఎంజాయ్.
హ్యాపీయెస్ట్గా, హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ హ్యాపీగా ఉంటారు. యోగా ఇవి యాక్టివిటీస్ కూడా మోస్ట్లీ అన్నీ ఇలాంటి కండక్ట్ చేయడానికి కారణం కూడా వాళ్ళు హెల్తీగా ఉంటే ఆటోమేటిక్గా అందం పెరుగుతుంది.
ఎస్.
అందంగా ఉంటున్నామంటే ఆ మంచి ఎనర్జీ ఫామ్ అవుతుంది మన బాడీలో, అంతే.
కొన్ని భాగ్యనగరాలకి అంకితమైపోతున్నాయి. అలాంటివి కూడా మన తిరుపతికి ఇలాంటి ఆ సదా అవకాశాలు వచ్చినాయంటే మేడం గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈరోజు చాలామంది విద్యార్థులు వాళ్ళు చెప్తున్నారు, నేను హీరోయిన్ అవుతాను, నేను పోలీస్ అవుతాను, నేను డాక్టర్ అవుతాను, నేను ఇంజనీర్ అవుతాను, నేను ఫ్యాషన్ డిజైన్ అవుతాను. ఒక్కొక్కరికి ఒక కళలో ఆస్కారం ఉంటుంది. కానీ అలాంటివి బయటపడాలంటే ఇలాంటి కార్యక్రమాలు పెడితే చాలా చక్కగా ముందుకు వస్తుంది. ముఖ్యంగా వాళ్ళ తల్లిదండ్రులు ఇంతవరకు తీసుకురావడానికి కారణం ఎందుకంటే మా ఊళ్ళో ఉన్నటువంటి నైపుణ్యతని ఇలాగ తెలియజేయడానికి వాళ్ళకి చక్కటి డ్రెస్ చేసి వాళ్ళకి ఏ విధంగా కావాలో ఆ విధంగా తయారు చేసి వాళ్ళందరినీ ఇక్కడ తీసుకొచ్చినటువంటి తల్లిదండ్రులకి, ఈ కార్యక్రమం చేసినటువంటి మేడంకి, దీనికి సహకరించిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు. ఈ కార్యక్రమం ఇంతటితో అంతం కాకుండా తిరుపతిలో ఇలాంటి కార్యక్రమాలు చాలా చేయాలని, అందరూ కూడా విద్యార్థులతో పాటు తల్లిదండ్రులు కూడా ప్రోత్సహించాలని, ఈ కార్యక్రమం పట్టణాలకే కాకుండా ఇలాంటి తిరుపతి భాగ్యనగరానికి ఇలాంటివి ఉన్నాయని తెలియజేయడానికి ఈ ప్రెస్ వాళ్ళు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
I'm Doctor Niharika from Kadapa. So Radhika గారు ఇలాంటి ప్లాట్ఫామ్ కండక్ట్ చేయడం వల్ల పిల్లల్లో కాన్ఫిడెన్స్ కూడా పెరుగుతుంది. కేవలం మోడల్, హీరోయిన్ ఇలా కాకుండా ప్రతి పిల్లలకి స్టేజ్ ఫియర్ వెళ్ళి కాన్ఫిడెన్స్ బిల్డ్ అవ్వడానికి ఇది చాలా మంచి ప్లాట్ఫామ్. సో ఇలాంటి ప్లాట్ఫామ్ని రాధికా గారు క్రియేట్ చేసి, సో ఇక్కడ ఇంతమంది పిల్లలు పార్టిసిపేట్ చేయడానికి ఒక మంచి పాసిబిలిటీని క్రియేట్ చేశారు. సో thank you Radhika గారు. అండ్ ఇక్కడికి వచ్చిన పేరెంట్స్కి అండ్ మీడియా వాళ్ళందరికీ thank you. So ఇలాంటి షోని మీరు అందరు లైక్ మీడియాలో కూడా ప్రమోట్ చేసి, సో నెక్స్ట్ టైం మేము ఈవెంట్ కండక్ట్ చేసినప్పుడు చాలామంది పార్టిసిపేట్ చేయాలా, మీరు దీన్ని రీచ్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you so much.